ఛానల్లోకి స్వాగతం. ఈరోజు మన ఛానల్లో వృశ్చిక రాశి వారి గురించి తెలుసుకుందాం. ఏప్రిల్ ఆరవ తేదీన ఆదివారం రోజున అయితే ఈ వృశ్చిక రాశి వారికి హండ్రెడ్ పర్సెంట్ అయితే ఒక వ్యక్తి కారణంగా మీకు జరగబోయేది ఇదే. శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారి జ్యోతిష్యాలయం విద్య, ఉద్యోగం, ప్రేమ, పెళ్ళి, రాజకీయం, ప్రయాణం, వ్యవసాయం, రియల్ ఎస్టేట్, వివాహం ఆలస్యం అవటం, భార్యాభర్తల మధ్య అనుమానాలు రావటం, ఆర్థిక సమస్యలు, కుటుంబ సమస్యలు, ఆరోగ్య సమస్యలు, మానసిక బాధలు, ధనం నిలకడ లేకపోవడం, ప్రేమించి మోసపోవటం, పెళ్లి ముడిక ముడిపడకపోవడం, ఇంకా ఎటువంటి సమస్యలకైనా ఉచిత సలహాలు ఇవ్వబడును. మరియు రోజుల్లోనే పూర్తి పరిష్కారం చేయబడును. నమ్మకంతో ఒకసారి నీ గురువు గారిని సంప్రదించండి. మీ యొక్క సమస్యలని వెంటనే తొలగించుకోండి. మీరు సంప్రదించవలసిన cell number nine six four two three double five one four two. మీకు ఎలాంటి పర్సనల్ ఉన్నా సరే వెంటనే గురువు గారిని సంప్రదించండి. ఇక వివరాలకు వెళ్తే గనక ఇక ఈ వృశ్చిక రాశి వారికి అయితే ఒక వ్యక్తి కారణంగా సాయంత్రం ఐదు గంటల తర్వాత జరిగేది మాత్రం ఇదే. అయితే ఈ రాశి వారికి రా సాయంత్రం ఐదు గంటల తర్వాత ఏ వ్యక్తి కారణంగా ఏం జరుగుతుంది, ఈ రాశి వారి యొక్క గోచార ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి, కనుక ఈ రాశి వారి యొక్క శుభ అశుభ ఫలితాలు ఏంటి అనేటువంటి పూర్తి విషయాలను మన ఛానల్లో స్పష్టంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు నా చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. వృశ్చిక రాశి అనేది రాశి చక్రంలో ఎనిమిదవ రాశి. విశాఖ నక్షత్రం నాలుగవ పాదం, అనురాధ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, జ్యేష్ఠ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాల కింద జన్మించిన వ్యక్తులని వృశ్చిక రాశి పరిధిలోకి వస్తారు. ఈ రాశి యొక్క గ్రహపతి కుజుడు. ఇక ముందుగా ఈ వృశ్చిక రాశి వారి వ్యక్తిత్వాన్ని మనం పరిశీలించినట్లయితే ఈ రాశి వారు ఎత్తులకు పై ఎత్తులు వేయటంలో నేర్పరులుగా ఉంటారు. ఇక ఈ రాశి వారు తమ జీవితంలో అతీతమైన స్థానాలను ఆరోధిస్తారు. ఇక ఈ రాశిలో పుట్టినటువంటి వారు తమ జీవితాన్ని ఎప్పుడు కూడా పోటీతత్వంగా తీసుకుంటూ ఉంటారు. ఎదుటి వారితో పోటీ పడడం లక్షణాలను వీరు కలిగితే ఉంటారు. ఇక ఈ రాశి వారు జీవితంలో కృంగిపోకుండా ఆత్మస్థైర్యంతో ఉంటారు. అలాగే నేర్పరితనంతో అడుగులు ముందుకు వేస్తూ విజయాన్ని అయితే వీరు సాధిస్తారు. వీరికి తెలియకుండానే వీరు దైవ బలం కూడా రక్షిస్తూ ఉంటుంది. ఇక ప్రతికూల ఫలితాలు ఉన్నా కూడా వాటిని తక్కువగా అనుభవించే విధంగా దైవం మిమ్మల్ని రక్షిస్తూ ఉంటుంది. దీనికి గల కారణం మీ యొక్క మంచి గుణం, మీ యొక్క దయగుణం. ఇతరులకు మంచి చేయాలి అనే ఆలోచన చాలా మంచిదే, కానీ కొన్ని జాగ్రత్తలు మీరు ఖచ్చితంగా తీసుకోవాలి.
అలాగే రాశి వారికి కోపం కూడా వీరికి అధికంగా ఉంటుంది. అయితే ఈ యొక్క కోపాన్ని మీరు కంట్రోల్లో ఉంచుకుంటే గనక మీరు మంచి ఫలితాలు అనేది తప్పకుండా ఉంటాయి. కోపం అనేది మీరు తప్పకుండా కంట్రోల్ ఉంచుకొని తీరాలి. లేదంటే మీరు చాలా నష్టపోయి సమస్యలు వచ్చే అవకాశాలు అయితే ఉంటాయి. ఇక ఈ వృశ్చిక రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో, అంటే ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు వీరైతే చాలా మంచి వ్యక్తులు అయినప్పటికీ కూడా కొద్దిగా కోపం వల్ల వీరి యొక్క వ్యక్తిత్వాన్ని కోల్పోతూ ఉంటారు. వీరికి సమాజంలో వ్యక్తులు కొంతమంది వీరిపైన సమాజంలో వ్యక్తులు వీరిపైన కొద్దిగా కక్షతో ఉంటారు అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే రాశి వారికి ఎక్కువగా అదృష్టం ఉన్నట్లయితే వారు భావిస్తారు. వీరు ఎదుగుదలని చూసి వీరు అస్సలు ఓర్చుకోలేరు. వీరు సమాజంలో ఉండేటువంటి వ్యక్తులు దాని ద్వారా వీరు ఎవరితో ఎలా ఉండాలి అనే ఉండాలి అనే మరి వ్యక్తి కారణంగా మీకైతే మీకు సాయంత్రం ఐదు గంటల తర్వాత ఏం జరుగుతుంది అంటే కనుక మీకు నూతనంగా పరిచయమైనటువంటి ఒక వ్యక్తి స్నేహం ఏదైతే ఉందో వారు మీ యొక్క పాత స్నేహాలను బంధాలను విడదీయాలి అని చూస్తూ ఉంటారు. వారి మాటలు మీరు పొరపాటున కూడా నమ్మకుండా ఉండాలి. ఎందుకంటే వారు మీతో మంచిగా ఉన్నట్లే నడుస్తూ ఉంటారు. కానీ వారి యొక్క మనసులో మాత్రం మీరు అంటే వారికి అస్సలు నచ్చదు. మీరు బాగుపడడం, మీరు బాగుండటం వారికైతే ఇష్టం ఉండదు. దాని ద్వారా మీకు మేలును చేసే వారిని మీకు దూరం చేయాలి అని చూస్తూ ఉంటారు. అయితే వీటిని మీరు గ్రహించకుండా ఏరు ఎవరు ఏది చెప్పినా చాలా గుడ్డిగా నమ్మేటువంటి వ్యక్తులు పరోక్షమైనటువంటి మాటలపై ఎక్కువగా మొగ్గును చూపుతూ ఉంటారు. ఈ రాశివారు పరోక్ష మాటలు నమ్మటం మానివేస్తే చాలా మంచిది అని చెప్పుకోవచ్చు. ఇక ప్రత్యక్షమైనటువంటి దానిలో అంటే ఎవరో ఏదో చెప్పారు అని మీరు ఇంకా మీకు ఇంకెవరో ఏదో చెప్పారు అని మీ మంచి కోరే వారిని మీరు దూరం చేసుకున్నట్లయితే కనుక మీరు చాలా నష్టపోతూ ఉంటారు. కనుక పరోక్షమైనటువంటి మాటలను నమ్మటానికి ఇష్టపడకండి. ప్రత్యక్షమైనటువంటి ఏదైనా ఉంటే ప్రత్యక్షంగా మీరు ఏదైతే తప్పు అనిపిస్తే డైరెక్ట్గా నేరుగా వెళ్ళి వారిని అడగటం చాలా మంచిది. తప్ప మీరు మీ మేలును కోరే వారిని దూరం చేసుకోకూడదు. కొత్త స్నేహాల పట్ల అస్సలు మొగ్గు చూపకూడదు. కొత్త పరిచయమైనప్పటికీ కూడా స్నేహితులలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇక ఈ వృశ్చిక రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు కొత్త స్నేహాలను అంటే చాలా ప్రాణ స్నేహితులు చేస్తూ ఉంటారు. అన్నీ కూడా వారిని నమ్మేస్తూ ఉంటారు. కానీ మీరు నమ్మినంత మంచి వ్యక్తులు కావచ్చు, కాకపోవచ్చు. దాని ద్వారా మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇక కొత్త స్నేహాలు రాగానే పాత స్నేహాలను మర్చిపోయేటువంటి వ్యక్తిత్వం ఈ రాశి వారిది. అందువల్ల మీరు ఎప్పటికైనా సరే కొత్త స్నేహాల కంటే కూడా పాత స్నేహాలని చేరతీయటానికి ప్రయత్నించండి. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు నిజానికి చాలా తెలివితేటలు అయితే ఉంటాయి. కొన్నిసార్లు వీరి యొక్క తెలివితేటలు ఉపయోగించకుండా ఆ విషయంలో అయితే వీరు నిర్ణయాలు తీసుకుంటూ ఉంటారు. ఇలా కాకుండా వీరు కొద్దిగా ఆలోచించి ఆచితూచి నిర్ణయాలు తీసుకున్నట్లయితే కనుక ఖచ్చితంగా వీరిని మించినటువంటి వారు ఉండాలని చెప్పుకోవచ్చు. ఇక వీరు ఏదైనా అనుకుంటే సాధించేటువంటి పట్టుదల అయితే వీరిలో అధికంగా ఉంటుంది. ఇక ఈ వృశ్చిక రాశి వారు కష్టజీవులు. ఎంత కష్టమైనా సరే చాలా సునాసాయంగా చేసేటువంటి రాశివారని చెప్పుకోవచ్చు. ఎలాంటి కష్టాన్నైనా సరే ఖచ్చితంగా వీరు చేసి చూపిస్తారు. అలాగే రాశివారు చాలా మంచి వ్యక్తులు అయినప్పటికీ వీరికి కొన్నిసార్లు అంటే ఇతరులతో సమస్యలు వచ్చే అవకాశం అయితే ఎక్కువగా కనిపిస్తూ ఉంటాయి. ముఖ్యంగా మీరు కొత్త స్నేహాలను నమ్మి అతిగా నమ్మకుండా మీ పని మీరు చేస్తూ ఉంటే గనక మీకు ఏ సమస్య అనేది ఉండదని చెప్పుకోవచ్చు. ఇంకా కొత్త స్నేహాలను పక్కన పెట్టేసి మీ యొక్క విధులపైన మీరు దృష్టిని పెట్టండి. పాత స్నేహాలను కాపాడుకోవడానికి ఎక్కువగా ప్రయత్నించండి. అదేవిధంగా ఆవేశంలో, కోపంలో నిర్ణయాలు తీసుకోవడం వల్ల తగువలకి దిగటం వంటివి చేయకూడదు. సమాజం మీ పైన పెట్టుకున్నటువంటి మంచి నమ్మకాన్ని, గౌరవాన్ని మీ చేతులతో మీరు పాడు చేసుకోకండి. ఇక ఈ రాశి వారైతే ఆచితూచి జాగ్రత్తగా ఉండడం చాలా మంచిది. ఇక ఈ వృశ్చిక రాశి వారి ఈ సమయంలో ఈ వ్యక్తి వల్ల మీకు జరగబోయేది ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ మాత్రం ఇదే. మీరు నమ్మినా నమ్మకపోయినా ఈ వృశ్చిక రాశి వారికి అయితే ఇలా జరగబోవడం అనేది గ్యారంటీ. ఇక ఈ వృశ్చిక రాశి వారు భూమండలంలో ఎక్కడున్నా సరే ఖచ్చితంగా ఈ వీడియోని చూడండి. ఒక వ్యక్తి వల్ల మీకు ఏం జరగబోతుంది, మీ యొక్క శుభ అశుభ ఫలితాలు ఏ విధంగా ఉంటాయో పూర్తి అంశాలు తెలుసుకోవాలంటే తప్పకుండా ఈ వీడియోని అనేది స్కిప్ చేయకుండా చూడండి.